నేను ఎనిమిదో వార్డు చింతంవారి వీధిలో నివసిస్తున్నాను. నేను అడ్వకేటుగా వృత్తి చేసుకుంటూ ఉన్నాను. మా చింతంవారి వీధిలో రోడ్డు విశాలంగా ఇంతకుముందు ఉండేది. తర్వాత కాలువ అనేది ఒకటి కట్టి అది కుచించుకుపోయింది కొంత. దాని మీద గోడలు కట్టేసి లైన్గా పెట్టున్నారు. ఆ తర్వాత ఇప్పుడు కొత్తగా రోడ్డు శాంక్షన్ అయితే ఆక్రమించుకున్న కాలువల మీద ఎలాంటి అడ్డంకులు తీయకుండా ఈ కొత్తగా మళ్ళీ వేరే కాలువ తవ్వి పక్కన కాలువను నిర్మిస్తున్నారు. దానివల్ల రోడ్డు పూర్తిగా కుదించుకుపోయింది. ఆ సెంటర్లో అయితే మరీ దారుణంగా ఉంది. అక్కడ వన్ not eight వాహనం కూడా తిరగాలి కదా, ఏదైనా బాగలేకపోతే వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కావటం లేదు. వన్ నాట్ ఎయిట్ వాహనం కాదు కదా, ఒక పెద్ద ఆటో రిక్షా కూడా వెళ్ళలేదు. దీనివల్ల అసలు ఏం సాధించాలని రోడ్డు వేస్తున్నారో అర్థం కావటం లేదు. ఆ రోడ్డు పరిస్థితి ఒకసారి అందరూ వచ్చి గమనిస్తే పూర్తిగా అర్థం అవుద్ది. కాలువ మీద కట్టిన కట్టుబా కట్టుబడులు ఎందుకు తీయటం లేదు, తీయకుండా పక్కన ఎందుకు రోడ్డు వేస్తున్నారు? ఈ విషయం అందరూ పరిశీలిస్తే ఇది రోడ్డు సమస్య కాదు, ఆ వార్డు ఆ వీధి సమస్య కూడా ఇది. మీరు పరిశీలించండి. అందులో కొన్ని కావాలని పగలగొట్టిన ఉన్నాయి. దానికి కనీసం రోడ్డు విస్తరణప్పుడు ఎవరెవరు రోడ్డు ఆక్రమించుకున్నారు కాలువల మీద అనేది ముందుగా నోటీసులు ఇవ్వాలి. అలాంటి నోటీసులు ఇవ్వటం జరగలేదు. అలాగే పరిశీలించిన వాళ్ళు రోడ్డు విడతెంత, వెడల్పు ఎంత అనేది కూడా గమనించలేదు. ఆ ముందు వైపు ఏదో లెక్కేశారు. ముందు వైపు దరిదాపు ఇరవై అడుగుల రోడ్డు అది. సెంట్ ఆ దాటి కొంత రెండు మూడు ఇళ్ళు అవతల నుంచి పదిహేడు అడుగుల రోడ్డు వస్తుంది. కానీ ఎవరు కూడా ఇది చేయటం లేదు. కాలువలు వంకర టింకరగా ఇష్ట ప్రకారంగా తమకు వీలుగా కట్టుకుంటున్నారు. అక్కడ కొంతమంది తమ ఆక్రమించుకున్న కట్టడాలు పోకుండా ఉండటానికి ఆ కట్టడాలని తొలగించకుండా ఉన్నారు కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అవుతున్నారు. కానీ రోడ్డు పరిస్థితి ఏంది? రేపు ఏదో వన్ నాట్ ఎయిట్ రావాలన్నా కానీ పరిస్థితి ఏంది? ఈ పరిస్థితిని మీరు వచ్చి గమనిస్తే, అలాగే అధికారులు వచ్చి గమనిస్తే పూర్తిగా ఆకణిపోవద్ది, ఎంతవరకు ఏ మేరకు డ్రైనేజీ మీద ఆక్రమణ జరిగిందనేది. నేను ఈ విషయం రెండవ తేదీ పుర యాప్లో నేను కంప్లైంట్ చేస్తే రెండు మూడు తేదీల్లో పుర యాప్లో ఏమీ స్పందన లేదు. నాలుగవ తేదీ రిజిస్టర్ చేసామన్నారు. రిజిస్టర్ చేసిన వాళ్ళు పదిహేను రోజులు గడువు ఇచ్చారు. పదిహేను రోజులు గడువు లోపల వాళ్ళు ఏదో పరిష్కారం చేస్తామని, కానీ రోడ్డుని ఏ కాంట్రాక్ట్ చేస్తున్న కాంట్రాక్టర్ చేస్తున్నాడో తెలియదు. అక్కడ రోడ్డు కుచించుకుపోయి కట్టుబడి జరిగిపోతుంటే డ్రైనేజీ ఏం అసలు స్పందనే లేదు. రోడ్డు వేసిన కాంట్రాక్టర్ ఎవరో ఇంతవరకు బయటపడలేదు. అలాగే ఒక మనిషి కూడా అక్కడ చనిపోవడం జరిగింది. ఆ లాగేటప్పుడు గోడ కూలిపోయి దాని గురించి కూడా అప్పుడు కూడా అధికారులు స్పందించలేదు. ఎందుకంటే ఏ గోడ దేని మీద ఉంది, అసలు దాని హద్దేంది అనేది కూడా చూడటం లేదు. అలాగే ఈరోజు రోడ్డు వేయటం మంచిదే కాదంటం లేదు. ఆ రోడ్డు వేసిన దానివల్ల ఏమన్నా ఆ వార్డు ప్రజలకి ఏదైనా మేలు జరుగుద్దా? ఆ రోడ్డు వేసాము సంతోషపడటమే కానీ ఆ రోడ్డులో ఏదైనా పెద్ద వాహనం కానీ ఏదైనా వాహనం, అందులో ట్రంక్ రోడ్డు పక్కనుండే రోడ్డు అది. ట్రంక్ రోడ్డులో ఏదైనా స్ట్రైక్స్ జరిగినా ఏదైనా ధర్నాలు జరిగినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఈ రోడ్డు మీద వెళ్ళాల్సిందే. అప్పుడు పరిస్థితి ఏంది? ఇదేంది? ఇది ఏదో జరుగుతూ ఉంది, ఇది రాంగ్ జరుగుతుంది. ఈ రాంగ్ని అధికారులు ఏం పట్టించుకోకుండా గమ్ము సైలెంట్గా ఉన్నారు. దీని మీద పూర్తిగా మీ జర్నలిస్టులు పూర్తిగా దాని మీద అవగాహన, నేను చెప్పిన మాటలు ఆరోపణలు అనుకోవద్దు, దయచేసి వచ్చి గమనించండి. అంతవరకు నేను చెప్తున్నాను.